Hello viewers, welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. వేసవికాలం పూసే పువ్వులు, కాయలు, కూరగాయలు, ఆకుకూరలు ఇలా అనేక విషయాలు మనం మాట్లాడుకుందాము. మే మంచి ఎండల్లో కూరగాయల ధరలు చాలా విపరీతంగా ఉంటాయి. అప్పటి వరకు మనకి కాయగూరలు రెడీ ఉండాలంటే యాక్చువల్గా ప్రాసెస్ మార్చిలోనే స్టార్ట్ చేయాలి. ఈ పాటికి తీగబట్టి కాపు మొదలవుతుంది. షార్ట్ టర్మ్లో కావాలంటే మనం ఎక్కువగా ఆకుకూరలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సో ఆకుకూరలు, కూరగాయలు ప్రత్యేకంగా వేసవిలో బాగా కాసేవి మనం నాటుకోవాలి. అలాగే ఆకుకూరలు కూడా వేసవికాలం బాగా వచ్చే వాటిని మనం నాటుకోవాలి. కొన్ని కొన్ని కూరగాయలు అలాగే ఆకుకూరలు చాలా త్వరగా పెరిగి మనకి కాపు అందిస్తాయి. అలాంటి వాటిల్లో ఈ సొర మొక్క ఒకటి. సొర జనరల్గా మనం ఏమనుకుంటామంటే శీతాకాలం పంట అనుకుంటాము. నవేడేస్ మనకి వేసవికాలం కూడా సొర బాగా వస్తుంది. మార్చిలోనే నాటడం జరిగింది. ఇప్పుడు కాపుకి రెడీ అయింది. కాకపోతే నీటి ఎద్దడి తట్టుకోవటానికి వీలుగా మనం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. పాదులు ఎప్పుడూ తడిగా ఉండేటట్టు చూసుకోవాలి. పాదులు తడిగా ఉంటే అంటే నీళ్లు ఎక్కువ ఉండకూడదు, బట్ పాదు తడిగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఎంత వేసవికాలమైనా మొక్క నేవళంగా పెరుగుతుంది. ఇది వంగనారు, ఆల్రెడీ నారు పోసి ఉంచడం జరిగింది. సో వీటిని ఇప్పుడు తీసి రీప్లాంట్ చేసుకుంటే మనకి మండు వేసవిలో మే కల్లా కాపు బయలుదేరుతుంది. అలాగే ఆకుకూరల్లో శ్రేష్టమైనది గోంగూర. గోంగూర వేసవికాలంలో చాలా బాగా వస్తుంది. పుదీనా, పుదీనా గురించి మనం చెప్పక్కర్లేదు. ఇది స్పెషల్ సీజన్, విపరీతంగా వస్తుంది. మనం కోసే కొద్దీ బాగా పెరుగుతూ ఉంటుంది. దొండ, వేసవికి ప్రత్యేకమైన కూరగాయ ఈ దొండ. ప్రతిరోజు ఆల్మోస్ట్ కాపు వస్తూనే ఉంటుంది. మనం రోజు మార్చి రోజు కోసుకుంటున్నా కూడా చిన్న పాదు కూడా అరకిలో నుంచి కిలో కాయలు అందిస్తూ ఉంటుంది. బీర మొక్కలు ఇప్పుడే పందిరికి వస్తున్నాయి, త్వరలో కాపు మొదలవుతుంది. వేసవికాలం పూసే పూలల్లో ప్రత్యేకమైనవి ఈ కనకాంబరాలు, నాటు కనకాంబరాలు. సిలోన్ బచ్చలి, ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుంది వీటిలో. చక్రవర్తి కూర చూసారు కదా, పైన వచ్చే చిగుర్లు మంచి పింక్, డార్క్ పింక్ కలర్లో ఉంటాయి. అదే గుర్తు ఈ మొక్కకి. తోటకూర, వేసవికాలంలో తోటకూర బాగా పెరుగుతుంది. రకరకాల తోటకూరలు మనం ఇప్పుడు పెంచుకోవచ్చు. కాకర, పందిరి జాతి మొక్కల్లో ఈ కాకర వేసవికాలం పెంచుకోవటానికి చాలా అనువైంది. ఇది తెల్ల కాకర. తెల్ల కాకరతో పాటు ఆకుపచ్చ కాకర, చిట్టి కాకర, పొట్టి కాకర ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఇది చాలా బాగుంటుంది, తొక్కు పల్చగా ఉండి కూర రుచిగా ఉంటుంది. సంపెంగ పూలు వేసవికాలం పూసే సువాసన భరితమైన వాటిల్లో ఈ సంపెంగ ముఖ్యమైనది. ఇది ఇప్పుడు సీజన్. చక్కగా తీగలు సాగి తీగ సాగినంత మేర మనకి పూలు వస్తూ ఉంటాయి. ఆ పూలు కాయలుగా మారుతూ ఉంటాయి. ప్రెసిడెంట్ రోజ్, ఈ పూలు కూడా వేసవికాలం బాగా పూస్తాయి. కాకపోతే నీళ్లు బాగా పెట్టాలి, మొక్కలకి బాగా నీళ్లు పెడుతూ ఉండాలి. మన అన్నపూర్ణ ఆకు మొక్కలు ఇవన్నీ కూడా మామిడాకులు రాలి పాదులన్నీ నిండున్నాయి. మల్చింగ్ కూడా పనికొస్తుంది అన్నట్లుగా వదిలేశాను. సమ్మర్ కదా, మొక్కలు సర్వైవ్ అవ్వాలంటే నేల డైరెక్ట్గా సన్లైట్కి ఎక్స్పోజ్ కాకూడదు. అంటే నేలకి సూర్యరశ్మి డైరెక్ట్గా తగిలినప్పుడు నేల ఎండినట్లు అయిపోతుంది. అందుకని చెప్పి కాస్త మల్చింగ్లా ఎండు ఆకులు వదిలేయటం జరిగింది. కొంచెం వాన పడితే మనం క్లీన్ చేసేసేయచ్చు. సో ఇలా ప్లాన్ చేసుకొని కనీసం వారంలో నాలుగు రోజులకి సరిపడా కూరగాయలు ఆకుకూరలు పెంచుకోగలిగితే సమ్మర్ ప్రశాంతంగా ఎండలో బయటకు తిరగకుండా కొంతవరకు వెసులుబాటు ఉంటుంది. అవకాశం ఉన్నవాళ్ళు పెంచుకుంటే బాగుంటుంది. సో ఇది ఈరోజు మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. Thank you thank you very much for watching.